పవన సుత హనుమానికి. నానా జన్మ నానా జన్మ ఫలంభున భూనిన పాపములు పోవు పొందుగమమ్ము ధ్యానించెదనా మనంభున మానగదయ చూడు మమ్ము మరువకు రామా. లంబోదర గిరిజా పరమేశ్వర లావణ్య సుపుత్ర లంబోదర గిరిజా పరమేశ్వర లావణ్య సుపుత్ర అంబానుత మూషిక వాహన అంబానుత మూషిక వాహన ఏ రంబా విఘ్న నివారణ దేవా అంబుజక్షనంతాముర సేవిత అంబుజక్షనంతాముర సేవిత తుంబురాజిత యమురు చింతగా హృదయంబులోని సంబురాలు చాపల్యము భూరిని పాడుట నన్ను బ్రోవుము. కుందకురంతగా కోవిదారపిచు కుందకురంతగా కోవిదారపిచు మంద బిల్వములను అందమైన కరావీర మల్లికా చందనాత్రములు చంపకములు కందరాళ్ళకున్న గతికేటికి కందరాళ్ళకున్న గతికేటికి కదని చర్చలే మంత్రి మనోహర విన్న ప్రసన్నంబులు నీదు పాదార విందముల చర్చించెదను. లంబోదర గిరిజా పరమేశ్వర లావణ్య సుపుత్ర. సన్నని కందుల పాయసమునగది సన్నని కందుల పాయసమునగది చక్కెర క్షీరములు నీ సన్నికర్షమున కుడుములు గుండ్రములు శౌలు కలుగగల చంపకము కన్నన నన్ను సంరక్షించుము. కన్నన నన్ను సంరక్షించుము నిన్నెన్నగనా పరమౌని గణాధిప. కన్నన నన్ను సంరక్షించుము నిన్నెన్నగనా పరమౌని గణాధిప. పొన్నలూరి హనుమంతరాజ కవి కన్ను కొండ మంగళము. లంబోదర గిరిజా పరమేశ్వర లావణ్య సుపుత్ర. గిరిజా పరమేశ్వర.
రామాని మనసు సద్గుణధామాని మనసు, రామాని మనసు సద్గుణధామాని మనసు, రామాని సగుణధామాని మనసు రామాని మనసు సగుణధామాని మనసు. ఏ మానవులు తిన్న బేమాను చేసిన ఏమైనా గాని ఏమాన నిన్ను రామాని మనసు రామాని మనసు. మనుల్ కెంపులని కనుల్ తెప్ప కీర్తనల్ నీవి ఇవి కెనుల్ దొంగిలేరు రామాని మనసు రామాని మనసు రామాని మనసు సగుణ రామాని మనసు రామాని మనసు రామాని మనసు. కేవలాడుతును వైభవంబు నిధి చాలా కాలమును మేలు చెందదే రామాని మనసు రామాని మనసు. ఇదే చూడు మిటు సదా భారమును నీదే గంధమిటు నివారించదా రామాని మనసు రామాని మనసు. రామాని మనసు సగుణ రామాని మనసు రామాని మనసు సగుణ రామాని మనసు. ఏ గొప్ప గాను ప్రియమొప్పి గంధమిటు చెప్పి ఇచ్చి నీకు ఒప్పాగించదే రామాని మనసు రామాని మనసు. ఏ గొప్ప గాను ప్రియమొప్పి గంధమిటు చెప్పి ఇచ్చి నీకు ఒప్పాగించదే రామాని మనసు రామాని మనసు. అరే తప్పులున్నను చెప్ప ఏమి నువ్వు చెప్పినట్టు నా చేత దయానందు రామాని మనసు రామాని మనసు. హరి రామాని మనసు సగుణ రామాని మనసు రామాని మనసు సగుణ రామాని మనసు. నీ కటాక్షమును సోగ చేసి ఇకలోక భ్రాంతులకు చేయకు రామాని మనసు రామాని మనసు. నీ కటాక్షమును సోగ చేసి ఇకలోక భ్రాంతులకు చేయకు నన్ను రామాని మనసు రామాని మనసు. అరే ధర వేపురీశ్వర మన్యము గిరివాస నీకు శరణాగతులను రామాని మనసు రామాని మనసు. అరే ధర వేపురీశ్వర మన్యము గిరివాస నీకు శరణాగతులను రామాని మనసు రామాని మనసు. ఏ వాసి గాను కృపటాసి హనుమా దాదు నేను విజేతాను రామాని మనసు రామాని మనసు. రామ ని మనసు సగుణధామ ని మనసు రామాని మనసు సగుణధామ ని మనసు. అరే ఇమానము చిన్న భేమాను చేసిన ఏమైనా గాని ఏమాన విను రామాని మనసు సగుణధామ ని మనసు రామాని మనసు సగుణధామ ని మనసు.
రా హలో రా నంద కుమారానా కోరిన కోరిక తీరానా కోరిన కోరిక తీరా.
పలుమారు నీ గత బాడనా దురితంబులు నొనగూడానా దురితంబులు నొనగూడా. పలుమారు నీ గత బాడనా దురితంబులు
నలిన నయన నావలన కరుణతో,
నలిన నయన వలన కరుణతో,
నలిన నయన నావలన కరుణతో,
నలిన నయన వలన కరుణతో,
వెలయగనందలు గలు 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 మన,
వెలయగనందలు గలు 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 మన,
వెలయగనందలు గలు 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 మన.
కోరిన కోరిక తీరా, కోరిన
ఘనముగ నిన్ను నే చూడాని, కదలింపుగనే పాడాని, కదలింపుగనే పాడా.
ఘనముగ నిన్ను నే చూడాని, కదలింపుగనే పాడాని, కదలింపుగనే పాడా.
అనయముని పదవనజము నమ్మితి,
అనయముని పద వనజము నమ్మితే,
హరి అనయముని పద
వనజము నమ్మితే,
కనికరమున ఇటు గుణ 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 గుణ,
కనికరమున ఇటు గుణ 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 గుణ,
కనికరమున ఇటు గుణ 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 గుణ. నిరతామునన్నిటు నేలీనా, దురితంబులు పోద్రోలీనా, దురితంబులు పోద్రోలి.
సిరిగల రాగమా చల్ల స్వామి వై. సిరిగల రాగమా చల్ల స్వామి వై. వరవైభవమున బిర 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 బిర. వరవైభవమున బిర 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 బిర. వరవైభవమున బిర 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 బిర. ఆనంద కుమార కోరిన కోరిక తీరా, కోరిన
చాలా సేపాయరా నా చేత. చాలా సేపాయరా నా చేత. చాలా సేపాయరా నా చేత. చాలా సేపాయరా నా చేత. ఇది చాలివని నేను బతిమాలిన. ఇది చాలివని నేను బతిమాలిన. ఇది చాలివని నేను బతిమాలిన. ఇది చాలివని నేను బతిమాలిన. ఇది చాలివని నేను బతిమాలిన.
చాలా సేపాయరా నా చేత కాదు కదరా.
చాలా సేపాయరా
అరే చాలా సేపాయరా నా చేత కాదు కదరా.
గడిచెను నేటికి ఎన్నో దినములు.
గడిచెను నేటికి ఎన్నో దినములు.
గడిచెను నేటికి ఎన్నో దినములు.
గడిచెను నేటికి ఎన్నో దినములు.
దినములే తరములాయే కదరా.
దినములే తరములాయే కదరా.
నా మనసుకు దోచదు నా చేత కాదు ఇంకా కదరా.
నా మనసుకు దోచే నా చేత కాదు ఇంకా కదరా.
అందమొందగను
అందమొందగను
అందమొందగను ముందర మురిపెల్తును ఒక ముచ్చట కల్లు కల్లు మని గజ్జలు మోయ, కల్లు కల్లు మని గజ్జలు మోయ, కల్లు కల్లు మని గజ్జలు మోయగ గరుడ వాహన నేలగలాగ. అనుమానిల్చుట న్యాయమని, అనుమానిల్చుట న్యాయమని, అనుమానిల్చుట న్యాయమని దేవకి నందన దయదూడుము. అలా చేపాయనా నా చేత కాదు కదరా. దయతో పిలిచెను గౌతపురములో, దయతో పిలిచెను గౌతపురములో, దయతో పిలిచెను గౌతపురములో కాసురు బాల నందుని మోయగా. అలా చేపాయనా నా చేత కాదు కదరా.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి.
గట్టిగా చప్పట్లతో వారికి అభినందిద్దాం. సరిగ్గా నాలుగు కీర్తనలు, ఇది కూడా ప్రత్యేకమైన బృందం. సరిగ్గా ఇరవై నిమిషాల్లో విజిల్ కొట్టే టైంకి అంకితం చెప్పేసింది. ఇది కూడా ఒక గొప్ప ఘట్టమే. ఇప్పటి వరకు తదుపరి శ్రీ చెన్నకేశవ స్వామి భజన మండలి గంగాపురం వారు వేదికను అలంకరించారు. వీరి సన్మానానంతరము తబలలో ఇప్పుడు పాల్గొన్నటువంటి బృందాలలోకెల్లా కొంచెం శాస్త్రీయ పద్ధతిలో వాయించినటువంటి బృందం ఇది. చాలా చక్కటి వాయిద్యం. మిత్రుడు హైదరాబాద్లో శాస్త్రీయ సంగీతం నేర్పించేటటువంటి ఒక గురువు దగ్గర నేర్చుకుంటున్నారు. సికింద్రాబాద్ కదా, జ జగద్గిరిగుట్టలో శిక్షణ తీసుకుంటున్నారు. శశిభూషణ్ సార్, శశి కాదు కాదు జగద్గిరిగుట్ట. అవును. ఇక్కడ మా నరేషే కొంచెం అడ్డం అడ్డం వచ్చేస్తున్నాడు, మరి ఎట్లా చేస్తాడేమో. పోటీలో ఉండాల్సిన బృందము కేవలం హార్మోనియం మాత్రమే లోపం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నంటే అతను నేర్పాలని చాలా ప్రయత్నం చేస్తున్నాము. ఆయన పైన అధికారం ఉంటుంది, అధికారం ఉంది కాబట్టి నేను ఈ మాట అనాల్సి వస్తుంది. వేరేళ్ళైతే కామెంట్ చేయకుంటే నేర్చుకోవాల్సిన బాధ్యత కూడా అబ్బాయి పైన ఉంది కాబట్టి చెప్తున్నాను. నువ్వు సాధన చేస్తే ఈ బృందానికి చాలా ఒక పట్టు అవుతావు.